శివార్త మే వార్త అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండం శ్రీ అభయాంజనేయ స్వామివారి కోలాట బృందం వారు కాణిపాకం శ్రీ వరసిద్ధ వినాయక స్వామివారి సన్నిధిలో కోలాట ప్రదర్శన నిర్వహించారు శ్రీ వరసిద్ధ వినాయక స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామివారి సన్నిధిలో కోలాట ప్రదర్శన అలరించింది శివ శివశివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడయ్య గణనాథ పాడినవారు మాలేపాడు చిన్నప్పనాయుడు కళాబృందం سنڌي <ings> वो दे रे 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 اوه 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 No, <laughs>